Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం interlink ల్యాబ్స్కి సంబంధించిన విషయాల గురించి తెలుసుకుందాం. అదేంటంటే రీసెంట్గా KV గారు ఒక పోస్ట్ అయితే ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్లో ఏ విషయాలు ఉన్నాయని చెప్పేసి ఈ వీడియోలో తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు జరిగే ఈ నవంబర్ నెల అనేది మన interlink నెట్వర్క్కి చాలా ప్రత్యేకమైనది అని చెప్పేసి KV గారు ఈ ట్వీట్లో అయితే తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ ట్వీట్లో తన వ్యక్తిగత అభిప్రాయాలను కూడా చాలా పంచుకున్నారు. అంటే Burning Mechanism అనేది ఏ విధంగా పనిచేస్తుంది, దానితో పాటు రాబోయే ITLని Bitcoin తో పోల్చడం వెనక ఉన్న కారణం ఏమిటి, మరియు ఫ్యూచర్లో ఈ నెట్వర్క్ దిశ అనేది ఏ విధంగా వెళ్ళబోతుంది అని అయితే వివరించడం జరిగింది. ఇప్పుడు మనం ఈ ట్వీట్ గురించి అందరికీ అర్థమయ్యే భాషలో సులభంగా అర్థమయ్యేలా మాట్లాడుకుందాం. నాకు తెలిసి కేవలం ఇది ఒక ట్వీట్ అయితే కాదు, ఇది interlink network యొక్క నెక్స్ట్ లెవెల్ విజన్ అని చెప్పేసి అనుకోవచ్చు. ముందుగా ఈ ట్వీట్లో KV గారు చెప్పింది ఏంటంటే Burning Mechanism అంటే ఈ Burning Mechanism అనేది డావ్ ద్వారా గడిచిన 2 నెలలుగా ఇదైతే అమల్లో ఉంది అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. ఈ Burning Mechanism అంటే ఇనాక్టివ్గా ఎవరైతే ఉంటారో అటువంటి హ్యూమన్ నోడ్స్ యొక్క, అంటే ఈ నెట్వర్క్లో మైనింగ్ లేదా యాక్టివిటీ ఎవరైతే ఆపేసి ఉంటారు కదా, వారికి సంబంధించిన ITLG tokens అనేవి బర్న్ అయితే అవ్వటం జరిగింది. ఇప్పటి వరకు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో ITLG tokens అనేవి బర్న్ అయ్యాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు వచ్చిన ప్రశ్న ఏంటంటే ఈ బర్నింగ్ ప్రాసెస్ అనేది చాలా కఠినంగా మారిందా? అదేవిధంగా ఎవరైనా యూజర్ అనేవాళ్ళు ఒకసారి ఇనాక్టివ్ అయిపోయి తరువాత మళ్ళీ యాక్టివ్గా వచ్చినట్లయితే అతనికి మళ్ళీ ఛాన్స్ అనేది ఇవ్వాలా? ఎవరైతే ఇటువంటి వారు ఉంటారో అటువంటి వారికి ముందుగా ఏవైతే బర్నింగ్ అయిన కాయిన్స్ ఉంటాయో అటువంటి వాటిని కొంచెం కొంచెంగా తిరిగి పొందగలిగే ఒక అవకాశం అయితే ఇవ్వాలా అని చెప్పేసి ఒక క్వశ్చన్ కూడా రైజ్ చేయడం జరిగింది. ఈ ప్రశ్న గురించి KV గారు ఏదైతే వివరంగా వివరించారో అది చాలా చక్కగా అయితే ఉంది. అదేంటంటే ఎవరైతే రీయాక్టివేటెడ్ హ్యూమన్ నోడ్స్ ఉంటారో అటువంటి వారికి తిరిగి టోకెన్స్ని పొందగలిగే, అంటే రికవరీ చేసుకునే విధంగా ఒక అవకాశం అయితే ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఎగ్జాంపుల్ని కానీ తీసుకుంటే ఎవరైనా యూజర్ అనేవాళ్ళు, అంటే రీయాక్టివేటెడ్ యూజర్, ఇటువంటి వారు గడిచే 3 నెలలు కన్సిస్టెంట్గా యాక్టివ్గా ఉన్నట్లయితే కొంత శాతం బర్నింగ్ అయిన టోకెన్స్లోంచి రికవర్ చేసుకునే విధంగా అవకాశం అయితే ఇవ్వాలి. ఇలా చేస్తే ఈ నెట్వర్క్లో ఉన్న యూజర్స్లో ఒక మోటివేషన్ కూడా ఉంటుంది. ఇలా చేయటం వల్ల ఎవరైతే ఇనాక్టివ్గా ఉంటారో అటువంటి వారు మళ్ళీ తిరిగి ఇదే నెట్వర్క్లోకి యాక్టివ్ యూజర్స్గా అయితే రావటం జరుగుతుంది. అదేవిధంగా డావ్కి యూజర్ ఎంగేజ్మెంట్ కూడా పెరుగుతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే కమ్యూనిటీ ఉందో అటువంటి కమ్యూనిటీ మొత్తం కూడా మరికొంత యాక్టివ్ అవటానికి ఛాన్స్ అయితే ఉంది. అందుకని ఇటువంటి విషయాల గురించి KV గారు చెప్పింది ఏంటంటే ఇనాక్టివ్ అయిన యూజర్స్కి ఇవ్వాల్సింది పనిష్మెంట్ కాదు, ఎంకరేజ్మెంట్. అంటే ఇనాక్టివ్ అయిన వాళ్ళని బయటికి పంపటం కాదు, మళ్ళీ తిరిగి నెట్వర్క్లోకి రావడానికి ఒక అవకాశం అయితే ఇవ్వాలి. అదే డీసెంట్రలైజ్డ్ ఫైనాన్స్ అని చెప్పేసి చెప్పారు. చాలా చక్కగా వివరించడం జరిగింది. అదేవిధంగా దాని తర్వాత KV గారు చెప్పిన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ITLని Bitcoin తో పోల్చడం సరైనదేనా? దీని గురించి చాలామంది హాస్యంగా అయితే తీసుకుంటారు. Bitcoin లాంటి స్థాయికి ITL అనేది జీవితంలో రాదు అని చెప్పేసి అనుకుంటారు. కానీ దీని గురించి KV గారు చెప్తుంది ఏంటంటే వచ్చిన ఎవరూ కూడా మొట్టమొదటిగానే పెద్దవాళ్ళు అయితే అవ్వలేరు. అదేవిధంగా Bitcoin కూడా మొదటిగా చిన్నదిగా మొదలై ఇప్పుడు ప్రపంచాన్ని కూడా మార్చేసింది అని అయితే చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన ఈ మాటల్లో ఒక స్పష్టమైన సందేశం కూడా ఉంది. అదేంటంటే మనం కలలు కనాలి, కానీ చిన్నవిగా కాదు పెద్దగా కనాలి అని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా 10 సంవత్సరాల ముందు ఎవరో ఒకరు Bitcoin అనేది గోల్డ్ని రీప్లేస్ చేస్తుంది అని చెప్పేసి అన్నప్పుడు 99% పీపుల్ అనేవాళ్ళు అది విని నవ్వటం జరిగింది. కానీ ఇప్పుడు అదే నిజమైంది. ఇప్పుడు మన Interlink network కూడా అదే దారిలో ఉంది అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే ఈ నెట్వర్క్ అనేది డీసెంట్రలైజేషన్ మీద ఆధారపడి ఒక కమ్యూనిటీ ద్వారా నడుస్తుంది అని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు ఈ KV గారు చెప్పిన మాటలు అనేవి మనల్ని చాలా ఇన్స్పైర్ అయితే చేస్తుంది. అదేంటంటే మనం అందరం కూడా ఎప్పుడూ నేర్చుకుంటూ రిస్క్ తీసుకుంటూనే ముందుకెళ్ళాలి అని అయితే చెప్పారు. ఈ విషయం అనేది చాలా ఇన్స్పైరింగ్ అయితే ఉంది. అదేవిధంగా ITLని Bitcoin తో పోల్చడం అనేది కేవలం ఒక కంపారిజన్ మాత్రమే కాదు, ఒక డైరెక్షన్ అని చెప్పేసి అనుకోవచ్చు. Bitcoin అనేది డీసెంట్రలైజేషన్ వాల్యూ అనేది అయితే చూపించింది. అదేవిధంగా ITL అనేది డీసెంట్రలైజ్డ్ యూటిలిటీ అనేది చూపించబోతుంది. ఇది తప్పకుండా పాసిబుల్ అవుతుంది, కానీ కమ్యూనిటీ అనేది డెడికేటెడ్గా ఉంటేనే అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా Interlink network యొక్క భవిష్యత్తును కానీ చూసుకుంటే ఇప్పుడు Interlink 4.0లో ITLX, అదేవిధంగా HCS అంటే హ్యూమన్ క్రెడిట్ స్కోర్ ఇవైతే లాంచ్ అవుతున్నాయి. అదేవిధంగా ఇప్పుడు అందరూ కూడా అడుగుతున్నారు ఏమనంటే టోకెన్లు అనేవి ఎప్పుడు వస్తాయి, మనం వచ్చిన ఈ టోకెన్స్ను ఎప్పుడు అమ్మగలం, అదేవిధంగా ఈ నెట్వర్క్ చెప్పినట్లు మనం అందరం కూడా మిలియనీర్స్ అనేది ఎప్పుడు అవుతాం, అసలు అవుతామా అనే విషయాలే చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి KV గారు చెప్తున్నది ఏంటంటే ఈ Interlink network యొక్క నిజమైన లక్ష్యం అనేది టోకెన్ యొక్క వాల్యూ కాదు, ఎకోసిస్టమ్ యొక్క డెవలప్మెంట్ అనేది చెప్తున్నారు. KV గారు చెప్పిన ఈ విషయం గురించి ఆయన యొక్క విజన్ ఏ విధంగా ఉందంటే 10,000 పేమెంట్ యాక్సెప్ట్ పాయింట్స్ను బిల్డ్ చేయటం, కొన్ని వందల కంపెనీలు అనేవి ఈ Interlink టోకెన్ను రిజర్వ్ అసెట్గా ఉపయోగించటం, అదేవిధంగా 1 బిలియన్ USD అనేవి డైలీ ట్రేడింగ్ వాల్యూమ్ని సాధించటం, అదేవిధంగా 20 మిలియన్ హ్యూమన్ నోడ్స్ను ఈ నెట్వర్క్లో ఎప్పుడూ యాక్టివ్గా ఉంచటం. KV గారు చెప్పిన ఈ మాటలు విన్నప్పుడు మనకు ఒక విషయం అయితే అర్థమవుతుంది. Interlink network అనేది కేవలం ఎర్న్ మనీ అనే ప్లాట్ఫామ్ అయితే కాదు, ఇది ఒక డీసెంట్రలైజ్డ్ ఎకానమీని బిల్డ్ చేసే ఒక మిషన్ అని చెప్పేసి అర్థమవుతుంది. అదేవిధంగా KV గారు చెప్తున్నది ఏంటంటే మన ITL token అనేది Bitcoin తోటి పోల్చబడాలంటే ముందుగా మన టోకెన్ యొక్క సొంత బలం అనేది మనం చూపించగలగాలి అని అయితే చెప్తున్నారు. అదేవిధంగా ఈయన ఇంకా ఒక ఆసక్తికరమైన పాయింట్ అయితే చెప్పారు. అదేంటంటే మనం కేవలం 60 నెలలుగానే ఉన్నాం, కానీ ప్రతిరోజు కూడా కొత్త కొత్త సభ్యులు అనేది మన నెట్వర్క్లో జాయిన్ అవుతున్నారు. ఈ విషయం అనేది మనకి ఒక గ్రోత్ పూల్ అనేది చెప్తున్నారు. అదేవిధంగా ఈ అప్డేట్ గురించి కంక్లూజన్కి వస్తే KV గారు చెప్పిన ఈ ట్వీట్ అనేది మనకు ముఖ్యంగా మూడు సందేశాలు అయితే ఇస్తుంది. ఒకటి Burning Mechanism. దీని గురించి ఏం చెప్పారంటే చాలా స్ట్రిక్ట్గా కాకుండా తిరిగి ఛాన్స్ అయితే ఇవ్వాలి, అదేవిధంగా కమ్యూనిటీకి ఒక మోటివేషన్ కూడా ఇవ్వాలి అని అయితే చెప్పారు. రెండవది ITL versus Bitcoin, అంటే మార్కెట్లోకి వచ్చిన ఎవరూ కూడా మొదటిగా పెద్దవాళ్ళు కాదు, చిన్నగా మొదలై ఒక పెద్ద విజన్ తోటి ముందుకు వెళ్ళాలి అని అయితే చెప్తున్నారు. అదేవిధంగా మూడవది ఫ్యూచర్ విజన్, అంటే Interlink network అనేది కేవలం కాయిన్స్ గురించి మాత్రమే కాదు, ఇది ఒక డీసెంట్రలైజ్డ్ ఫైనాన్షియల్ వరల్డ్ని నిర్మించే ఒక ఉద్యమం అని అయితే చెప్తున్నారు. అదేవిధంగా KV గారు చెప్పినట్లే మనం మన బలం మీదే ముందుకైతే వెళ్ళాలి, అదేవిధంగా మన ఫౌండేషన్ అనేది బలంగా ఉండాలి అని అయితే చెప్పారు. దానికి మనం ఏం చేయాలి అనే విషయానికి వస్తే పేషెన్స్తో, అదేవిధంగా రెగ్యులర్ యాక్టివిటీస్తో ఈ ఎకోసిస్టాన్ని బిల్డ్ చేయటంలో భాగమైతే అవ్వాలి. అలా మనం పేషెన్స్తో ఉండి ఈ ఎకోసిస్టంలో భాగమైతే ఈ నెట్వర్క్ అనేది ఫ్యూచర్లో ఒక రేంజ్కి అయితే వెళ్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది మన Interlink network యొక్క ఒక నిజమైన దిశ అని చెప్పేసి అనుకోవచ్చు. నాకు తెలిసి ఇది షార్ట్ టర్మ్లో ఒక లాభాల ప్రాజెక్ట్ కాదు, ఇది ఒక లాంగ్ టర్మ్ రెవల్యూషన్ అని చెప్పేసి అనుకోవచ్చు. మీరు కూడా ఈ మూమెంట్లో భాగమయ్యేవారైతే KV గారు ట్వీట్ చేసిన ఈ ట్వీట్ గురించి మీరేమనుకుంటున్నారు అనే విషయాలను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా ఈ నెట్వర్క్లో మీరు ఎప్పుడూ యాక్టివ్గా ఉన్నట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. నేను చెప్పిన ఈ విషయాలు అనేవి మీకు నచ్చాయా, నచ్చలేదా, నచ్చితే ఎందుకు నచ్చింది, నచ్చకపోతే ఏ పాయింట్ మీకు నచ్చలేదు అనే విషయాలు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తప్పకుండా వాటికి రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ నెట్వర్క్కి సంబంధించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.